హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు Tasty గా పొంగనాలు టిఫిన్ లాగా, స్నాక్స్ లాగా తిన్న చాలా Tasty గా ఉంటాయి. దోశలు తిని బోరు కొట్టినప్పుడు అదే పిండితో ఇలా కాస్త పుల్లబడినా కూడా పొంగనాలు చాలా Tasty గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. ముందుగా అయితే దోశ పిండి తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సోడా పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. పిండి బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే పచ్చికారం కారానికి తగ్గట్టు వేసుకుందాము. ఇలా పల్లీలు వేపుకొని వేసుకోండి, పొంగనాల్లో టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్స్ ఒక పెద్ద 4-5 కట్ చేసి ఇలా చిన్న ముక్కలుగా వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా బాగా వాష్ చేసి తరిగి వేసుకోండి. కరివేపాకు కొంచెం తరిగి వేసుకోండి. ఇందులో కాస్త వాటర్ యాడ్ చేసుకుంటూ కాస్త పసుపు కూడా యాడ్ చేయండి. అంతా పిండిని బాగా మిక్స్ చేసుకుందాం, ఉండలు లేకోకుండా. మనకి పిండి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగనాల పెనం పెట్టుకుందామండి. పెనం బాగా వేడెక్కాక అందులోకి ఆయిల్ వేసుకుందాం. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ వేడెక్కిన తర్వాత పిండినైతే ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే బాగా రోస్ట్ అవుతాయండి. ఇలా వేసిన తర్వాత అన్నిట్లోకి పిండి మళ్ళీ పైన ఆయిల్ వేసుకుందాము. బాగా కాలిన తర్వాత పొంగనాలు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. బాగా రోస్ట్ అవుతాయండి. ఒక 5-10 మినిట్స్ పడితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మన పొంగనాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు మనం దీనిలో కొబ్బరి చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you so much for watching this video.